నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు ఏపీ ప్రత్యేక హోదా సాధన సమితి అధ్యక్షుడు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం అమ్మా, అందరికీ నమస్కారం.
ఎలా ఉన్నారు సార్?
పైనండి ఉద్యమాలు, అలాగే ప్రత్యేక హోదా, దాంతోపాటు ముఖ్యంగా అంగన్వాడీ విషయంలో సమస్యను పూర్తిగా పరిష్కారం చేయటంలో సుసాధ్యం కాలేదేమోనే ఆ బాధలో కూడా ఉన్నాం. అంటే ఉద్యమం చేసింది వాళ్ళే కానీ వాళ్ళకి నైతికంగా మద్దతు పలికాం, ప్రత్యక్షంగా వెళ్ళి మద్దతు పలికాం. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వంతో కూడా కొంత మాట్లాడటం జరిగింది, వాళ్ళకి న్యాయం చేయాలని. మిగతా కోరికలు అనేకంలో న్యాయం జరిగినా సరే ముఖ్యమైన దీంట్లో మాత్రం కాకపోతే అగ్రిమెంట్లో రాసి మేము జూలైలో పెంచుతామని చెప్పి అంతవరకు విజయంగా ఆ కార్మిక సంఘాలు వాళ్ళు నిజంగా నిలబడి పోరాడే మహిళలందరూ కూడా వాళ్ళకి హ్యాట్సాప్ చెప్తూ,
మరి ఇప్పుడు చూసుకుంటే అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్టాపన ఏదైతే జరిగిందో ఆ తర్వాత బీజేపీ నాయకులు కొంతమంది, బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఏంటి అంటే, నువ్వు నిజంగా ప్యూర్ హిందూ అయితే, హిందూయిజం నీలో ఉంది అని అంటే నువ్వు ఉండాల్సింది బీజేపీ పార్టీలో మాత్రమే అనే ఒక సిద్ధాంతాన్ని ప్రజల్లోకి కానీ రాజకీయ నాయకుల్లోకి కానీ ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది. అసలు ఫస్ట్ మీరు బీజేపీ పార్టీని సపోర్ట్ చేస్తున్నారా?
ఈ దేశంలో హిందువులందరికీ కాపీరైట్ ఒక వర్గానికో ఒక పార్టీకో పెట్టాలని చూడటమే దిక్కుమాలిన యూజ్లెస్ ఫెలోస్ చేసే పని. అది అనంత గోదావరి గంగా ప్రవాహంలా సాగే ఒక గొప్ప జీవన విధానం ఈ ప్రపంచంలో హిందూ మతం. కానీ ఇవాళ దాన్ని కాపీరైట్ తీసుకుందామని చూస్తున్నారు. మీరు అన్న మాట కూడా దాటిపోయి కొంతమంది ఉత్తర భారతీయ జనతా పార్టీ నేతలు, అందులో మహిళలు కూడా ఒక అమ్మకి అబ్బాయికి పుడితే కనుక వాళ్ళు బీజేపీలో ఉంటారు, కాంగ్రెస్ ఉండకూడదని కూడా మాట్లాడుతున్న కూడా చూసాం, మీరు కూడా చూశారన్నారు ఇందాక. అందుకని ఇది చాలా ఒక స్టేజ్కి ఒక సైకో తత్వాన్ని తీసుకెళ్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. హిందువులందరూ అనేక మంది, ఇప్పుడు ముస్లిమ్స్ అందరూ ఇదే పద్ధతి మీద ఒక ఎంఐఎం పార్టీలో నేను ముస్లింలు కాదు, ఒక మనిషికి పుట్టలేదని చెప్తారు వాళ్ళు. సిగ్గుండాలండి వీళ్ళందరికీ. ఒక మతానికి ఒక పేటెంట్ ఒక పార్టీ కాదు. ముస్లిం లీగ్తో ఆ రోజు ఆ మమేకమైన పార్టీ ఈ మూలాలు తీసుకోండి. నేను శ్యామాప్రసాద్ ముఖర్జీ గారంటే గౌరవిస్తాను, అటల్ బిహారీ వాజ్పేయి గారంటే గౌరవిస్తాను. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా 2014లో అధికారం రావాలని కోరుకున్నాం, ఎందుకంటే సోనియా గాంధీ గారు విభజన అన్యాయం చేశారని చెప్పి. కానీ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి నమ్మక ద్రోహం నైవేద్యం చేశారు. వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా ఇచ్చిన హామీ, ప్రత్యేక హోదా విభజన హామీలను అమలు చేయకుండా 90% దుర్మార్గం చేసింది వాళ్ళ కేంద్ర ప్రభుత్వం చేస్తే. వాళ్ళకి మా వాళ్ళ పార్టీలో ఉండకపోతేనండి ఎవరు వీళ్ళు చెప్పారు? హిందూ వివేకానంద స్వామి ఏం చెప్పారు కూడా తెలియని సందర్భాలు ఉన్నాయి వీళ్ళకి. భగత్ సింగ్ని ఓన్ చేసుకున్న భగత్ సింగ్ ఎవరు, ఏం ఐడియాలజీతో ఉన్నారు? ఒక రేషనలైజ్ ఐడియాలజీతో ఉన్న భగత్ సింగ్ తీసుకుని కాపీరైట్గా తీసుకుంటున్నారు. చాలా దుర్మార్గం చేస్తుంది. నేను ఒకటే చెప్తున్నానండి, ఇది మంచిది కాదు. బీజేపీలో ఉన్నాళ్లే సత్యచంద్రులు అనే భావన చేస్తే చాలా దుర్మార్గం. ఈ దేశంలో మతాల మధ్యన కులాల మధ్యన చిచ్చు పెట్టేందుకు ఉత్తర భారతీయ జనతా పార్టీ ప్రయత్నిస్తుందని ఖచ్చితంగా ఆరోపిస్తున్నాను. ఎందుకంటే లేని పక్షంలో నేను భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడలే, వాజ్పేయి గారి గురించి మాట్లాడు, శ్యామప్రసాద్ గారి గురించి మాట్లాడను. అలాగే మిగతా ప్రస్తుతం ఉన్న నాయకత్వం గుమా వ్యాపారులు వీళ్ళిద్దరూ, గుజరాత్ రాష్ట్రం నుంచి వచ్చిన పెద్దలిద్దరూ ఈ విధంగా చేయటం మంచిది కాదు. ఇంకో విషయం ఏంటంటే ముఖ్యంగా ఒక హిందూగా ముందు ఒక దేశ పౌరుడిగా అక్కడ వివాదం పరిష్కారమైన దానికి ఆనందపడుతున్నా. శుభం జరిగింది, ఒక దేవాలయం నిర్మించారని సంతోషిస్తున్నా, ఆనందంగా ఉంది నాకు డెఫినెట్గా. కానీ వీళ్ళు దాన్ని ఓన్ చేసుకుంటా అని చేసే వికృతమైన చర్యలు చూసి వాళ్ళంటే అసహ్యం వేస్తుంది. రాముడి బొమ్మ పెట్టుకుని చిన్నదంటే ఈయన నడిపించుకొస్తాడంట బాలరాముడు. ఈయన అంటే ఇంత బొమ్మ అంటే ఆయన రాముని వీళ్ళు అవమానించారు, గౌరవించారు, నాకు అర్థం కావట్లేదు. నిన్న ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి ఇష్యూస్.
మరి మీరు నిన్న వెళ్ళారా సార్? అది ఏదైతే జరిగిందో ప్రాణ ప్రతిష్టాపన, దానికి అటెండ్ అయ్యారా?
25 లక్షల రూపాయలు కడితే అంటే దాంట్లో సాధు పొంగోలు కొంతమందికి డెఫినెట్గా మిగతా వాళ్ళకి డబ్బులు కట్టకుండా పిలిచి ఉంటారు, వారు దాన్ని అంతవరకు అభినందించారు. కానీ మిగతా వాళ్ళు వేలాది మంది 25 lakhs, 50 lakhs, 1 crore ఇస్తే వాళ్ళకు ఒక టికెట్ లాంటిది, వాళ్ళకి ఆహ్వానం లాంటిది.
అంటే దేవుడి దగ్గర కూడా బిజినెస్ చేస్తున్నారా?
ఇవాళ దురదృష్టవశాత్తు దేశమంతా కూడా బిజినెస్ అయిపోయిందండి. ఆధ్యాత్మిక కోసం వెళ్ళాల్సిన దేవాలయాల్లో చాలా చోట్ల టిక్కెట్లు పెట్టారు. పోనీ ధర్మదర్శనం అన్న దాంట్లో కూడా డిలే చేయటం, ప్రత్యేక దర్శనం టిక్కెట్లు పెట్టి కొంతవరకు ఇది పెంచేయటం, ఈ విధంగా చేస్తున్నారు. దాంట్లో పీక్స్కి చేరుకుంది ఉత్తర భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేసే దాంట్లో. అందుకని ఇప్పుడు అక్కడ వెళ్ళే వాళ్ళు వీళ్ళు చూశాను నిన్న. మీరు బహుశా మీకు అశోకుడు తెలుసా? సామ్రాట్ అశోక్ తెలుసా? అశోక్ చక్రవర్తి పరిచయం ఉందా మీకు?
అవును తెలుసు సార్.
పరిచయం ఉందా?
పరిచయం లేదు సార్.
సరే, ఆయన 2000 సంవత్సరాలు మీకు పరిచయం ఉండదు. అందుకని మీరు ఆయన విషయంలో కానీ లేని పక్షంలో జార్జ్ చక్రవర్తి ఇండియా వచ్చినప్పుడు ఏదో బ్రిటిష్ వాళ్ళ పాలనలో కానీ ఒక సామంతరాజులను లేకపోతే అక్కడున్న పోరాట నాయకులను పెద్దలను పిలిచినప్పుడు కూడా ఇనుప బారికేడ్లు పెట్టి అక్కడ పెట్టలేదు. ఇవాళ కుమారస్వామి గారు, రజనీకాంత్ గారు, చంద్రబాబు నాయుడు గారు అనేక మంది వెళ్ళారండి. వీళ్ళందరూ ఏమన్నా మా దాడి చేస్తారా, హాని చేస్తారా? ప్రధానమంత్రి చేయరు కదా. ఇనప కచ్చిడాలు వెనకమాల పెట్టారు వాళ్ళని. సరే, మిగతా పబ్లిక్ కోటి రూపాయలు 5 కోట్లు ఇచ్చిన వాళ్ళు కూడా ఉండ అనుకోవచ్చు. ఈయన కరుణా కరటాక్షాల కోసం చూసినట్టు మీరు వీడియో వేయండి, నేను చెప్తున్నా వీడియో వేయండి, ఇది మీరు వీడియో వేయండి. ఆయన ఒక్కడే నడుచుకుంటూ ఉంటే వీడియోలు వెళ్తూ ఉంటే ఆయన ఒక్కడే ఆహారానికి వచ్చి మొత్తం అంతా టీవీలన్నీ అయ్యాయి. లోపల కొంతమంది నేనంతా చూడండి ఎన్ని గంటలకించి మేము కన్ను పండుగ చూద్దామని ఆశించిన వాళ్ళం. హిందూగా మేము అందరూ ఒక గర్వించదగ్గ సిచ్యుయేషన్ అది. ఒక దేవాలయం, ఒక రాముడిని అందరూ మీరు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ తెలుగునాట రామాలయాలు ఎక్కువ ఉంటాయి, వెంకటేశ్వర స్వామి మేము అందరూ ఆరాధించినా సరే అలాంటిది ఒక దేవాలయం అక్కడ ఏర్పరుస్తున్నారు అంటే ఎంతో ఉంటే మొత్తం అంతా నేను మోడీ గారి షో.
గండబేరుండ, రాజమార్తాండ, ప్రచండ, దుష్ట ప్రచండ, చాలా బిరుదులు ఉంటాయి రాజులకి. ఇలాగ మహాచక్రవర్తులు బయలుదేరి ఈయన వస్తుంటే ఆయన నడుచుకుంటుంటేనంట వెనకమాల జలతారులాగా బయలుదేరినట్టు ఏమన్నదో కెమెరా వాళ్ళు ముందుకెళ్ళిపోతున్నారు టెంపుల్లో. ఆ తర్వాత ఇనప కచ్చేళ్ళు పెట్టారు. వీళ్ళందరూ బేలమొహాలు మళ్ళీ ఫీల్ అవుతారు వాళ్ళ అభిమానులు. ఒకసారి వాళ్ళ మొహాలు చూడమనండి, ఆయన ఎప్పుడు వస్తారా? ఆయన కడకట ఆయన వెనకమాల నుంచి ఆయన వెనకమాల గండభేరుండ రాజుగారు, ఆయన వెనకమాల సామంతరాజు గారు, సామంతరాజు గారికి అంగరక్షకులు ఉంటారు కదా ఇంతకుముందు, చక్రవర్తి గారికి అంగరక్షకులు, వీళ్ళందరూ వీళ్ళ పాపం దేనా దేనా మన అనకూడదేమో, వీళ్ళందరూ వస్తే ఆయన కనుచూపుల్లో ఇంకా ఒక సెకండ్, అర సెకండ్, మన పావు సెకండ్ చూశాడు లేదా. జన్మ రాములు కాదు, ఈయన గండభేరుండ గారు, మా రంగమార్తాండ గారు, వీళ్ళు ఉంటారు కదా. రంగమార్తాండ అని సినిమా కూడా వచ్చింది. అలాగే రంగమార్తాండలో వీళ్ళు వచ్చారని చెప్పి ఆయన దాంతోపాటు ఆయన చల్లని చిరునవ్వు కోసం తప్పించిపోయారండి అందరూ. వాళ్ళందరూ ఎవరి కోసం? గండభేరుండ గారి కోసం. చూడండి ఆ కడ్డీలు కడ్డీలు చూడండి, అలా వీళ్ళందరూ అలా పెట్టేటువంటి ఏంటండి? ఎప్పుడైనా దేశ చరిత్రలో మీరు గమనించారు ఇంతవరకు? మీరు అసలు ఎప్పుడైనా చరిత్రలో ఏ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి దూకేసి ఈయన మీద దాడి చేస్తారా, లేదా రజనీకాంత్ గారు తలైవా వచ్చాడు తలైవా కబాలి అని మీదకి వస్తారా? ఏందండి ఇది, నాకు అర్థం కాదు. లేదా ఆలియా భట్ గారు వస్తారా? నేను అడుగుతా ఉన్నాను. అందుకని వెళ్ళాలి సంతోషం, మంచి కార్యక్రమానికి వెళ్ళారని తమతో తప్పితే ఇదేం గొడవ అండి, నాకు అర్థం కాదు. ఇంకా విచిత్రం ఏంటంటే లాల్ కృష్ణ అద్వానీ గారు, మురళీ మనోహర్ జోషి గారు, అశోక్ సింఘాల్ గారు చనిపోయారు విశ్వ హిందూ పరిషత్ తర్వాత. తొగాడియా గారు అంటే ఆయన బుల్లెట్ మీద మోడీ గారిని వెనకాల ఎక్కించుకుని 15-20 వేలు తిప్పారు. మోడీ గారు పాపం ఏం లేదు కదండి, ఛాయ అమ్ముకోలేదని కూడా అబద్ధమని ఆయనే చెప్పాడు. కాబట్టి మీరు వీడియో చూసుకోండి. ఆయన వాళ్ళ ఎలాంటి పరిస్థితులు ఉన్నారో తెలుసా మీరు? 1,00,000 ఒత్తుల విజయవాడలో అనేక చోట్ల చేశారు ఆయన. ఆయన్ని వాళ్ళ పిచ్చి హాస్పిటల్లో పెట్టారంట. తొగాడియా గారు ఏమయ్యాడు ప్రవీణ్ తొగాడియా బాయ్ ఏమైపోయారని జనాలకి ఎవరు తెలియట్లేదు. ఇవాళ అక్కడ ఏంటంటే ఏమైపోయారండి ఇవాళ పాపం అశోక్ సింఘాల్ గారు పరంపదించారు, ఆయన గురించి తప్పలేదు. వీళ్ళే కమిటీ అంట, అద్వానీ గారిని రావద్దని చెప్పారంట, ఆయన రావద్దని. వాళ్ళు నిన్నటి వరకు ఆయన భయంకరంగా ఒత్తిడి చేసి ఉంటారు. నా ఇష్టపూర్వకంగా ఆయన ఇవ్వలేదు స్టేట్మెంట్. ఏ జీవి కృష్ణారెడ్డి గారిని ఆదాని గారితో ఇప్పించినట్టు, నా ఇష్టపూర్వకంగా అమ్మేసినట్టు. ఆయనకంటే చలిగాలి తట్టుకోలేరంట. ఒక జీవితంలో ఆఖరిసారి ఆయన ఆ ఆవిష్కరణ లోపల గుడి లోపల ఉండి ఆయన చేత్తో ఆయన ఆవిష్కరిస్తే, ఎందుకు భార్య సహితంగా చేయాలని హిందూ సాంప్రదాయాలు, హిందూనండి. కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉంటాయి మన హిందువుల్లో. అంటే నేనేమనుకుంటానంటే సరే అది శాస్త్ర ప్రకారం ఉంటాయి, కొన్ని మూఢనమ్మకాలు వేరే సంగతి. భార్య ఉండగా ఖచ్చితంగా వాళ్ళ మురళీ మనోహర్ జోషి గారు కానీ లేకపోతే ఇప్పుడు అద్వానీ గారు కానీ వాళ్ళు వచ్చినప్పుడు ఆ స్వామి విగ్రహావిష్కరణకి వాళ్ళు చేస్తే ఎంత బాగుండేదండి. లేకపోతే పూజారులు గారిని నేను చెప్తున్నాను, లేదంటే ఎవరన్నా, నేను మోడీ గారు ఒక వర్గాన్ని బట్టి నేను అంటలేదండి, కానీ భార్య హిందూ సాంప్రదాయం ప్రకారం చేస్తే బాగుండేది కదా. ఏం జరుగుతుంది ఇవాళ? అద్వానీ గారు ఎక్కడున్నారు? మీకు చలి కాబట్టి రావద్దన్నారు. ఇంక ప్రపంచంలో చలి లేదా? మీకేంటంటే మీకు మోకాళ్ళ నొప్పులు కాబట్టి మురళీ మనోహర్ జోషి గారు రావద్దని వీళ్ళే సలహా ఇచ్చారంట. ఏందండి ఇది, నాకు అర్థం కాదు. ఇవాళ ఆ నిన్న విగ్రహానికి దానికి ఆవిష్కరణకి సంతసించిన కోట్లాది మంది ప్రజలు పులకించిపోయారండి. కానీ వాళ్ళు అతి చూసి అసహించుకున్నారు కొంతమంది. రాముని కూడా ఇలా పార్టీలో చేసేసుకున్నట్టున్నారండి, నాకు అర్థం కాదు. ఓటింగ్ కూడా ఇచ్చేస్తట్టున్నారు.
దీనివల్ల భక్తుల్ని కూడా కించపరిచినట్టు అయింది కదా.
దురదృష్టకరం అండి. ఇవాళ దేశంలో ఎటుపోతున్నాయో భావోద్వేగాలు పెంచేస్తున్నారు ఇవాళ. ఎందుకంటే దుర్మార్గంగా ఇవాళ ఎంఐఎంలో ఉన్న ఒక పార్టీ నేత చాలా అసహ్యంగా మాట్లాడాడు హిందువుల గురించి, దుర్మార్గంగా మాట్లాడాడు ఇవాళ. ఇవాళంటే మొన్న చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళు ఆ మతానికి పేటెంట్లు అనుకుంటారు వీళ్ళు. హిందూ మతం అంటే ఇవాళ తనను తన మూఢనమ్మకాలను విసర్జించుకుంటూ, సైన్స్ను కూడా ఇముడ్చుకుంటూ, అభ్యుదయవాదాన్ని కూడా స్వీకరిస్తూ తనను తను మార్చుకుంటూ ముందుకెళ్తుందండి మతం.
ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఇలాంటి పనులు చేసి ఇలా మాట్లాడి అసలు ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నారు?
బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చేస్తారు. గొర్రెలు చాలామంది ఉంటాయి కదండి, ఆ భావోద్వేగంలో అధికారంలో వస్తారు అని చూస్తారు. దాని తర్వాత వాళ్ళు చేయాల్సింది చేస్తారు. నేను కూడా ఒకటి చెప్తాను, నేను బీజేపీకి ఏమో మా గట్టి తగాదాలేం లేవండి. 2014 బీజేపీ అధికారం రావాలని కోరుకున్న వాళ్ళని ఒకళ్ళని కావాలని మా ఎంపీ గారిని అడగండి, గంగరాజు గారిని. కానీ వచ్చిన తర్వాత వాళ్ళు ఆంధ్రప్రదేశ్ చేస్తున్న నమ్మక ద్రోహం ఏమించిన తెలుగు జాతికి చేస్తున్న అన్యాయం చూసి బాధ కలిగిన వాడిని. ఏ దేవుడు చెప్పాడండి శ్రీ వెంకటేశ్వర స్వామి. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నారు, అక్కడ గుమ్మా వ్యాపారులు బయలుదేరి వెంకటేశ్వర స్వామి కాంపిటీషన్గా అయోధ్యని మొదలుపెట్టారు. అక్కడ ఆల్రెడీ మీరు Times of India news paper చూడండి, మొత్తం 1,72,00,000 166 గజాలు ఎంతో రండి, ఏదో భయంకరమైన అరేంజ్మెంట్లు. నిన్న ఓపెన్ అయింది మొత్తం అంతా. ఇక ఫ్యూచర్కి తిరుపతి ఏమి లేవు అక్కడ అని చెప్పి మిగతా వాళ్ళు బిజినెస్ మొదలెట్టారు. సరే ఏం చేశారో లేదా అక్కడ శిలాన్యాస్ ట్రస్ట్ వీళ్ళు చేస్తారని నేను అనుకోనండి, కానీ ఈ గుమా వ్యాపారులు ఆల్రెడీ మొదలెట్టారు. ఇక వచ్చే 10 ఏళ్ళు, ఇప్పుడు 10 ఏళ్ళు తిరుపతి అయిపోయినట్టే మాది పెరిగిపోయి ఏందండి ఇది? గట్టిగా మాట్లాడితే మా పురాణాల్లో తిరుపతి దేవుడు లేదు. ఎవరు కావాలండి? ఈ ప్రాంతీయ దుర్మార్గాలు ఏంటండి? ఈ ప్రాంతీయ విద్వేషాలు ఏంటండి? వాళ్ళు మేము తీసుకురాలా. ఇంకోటి కూడా చెప్తాను, ముందు కూడా చెప్పాను, స్వయంభూవే వెలిచాడు మా సీతారాము, వెలిచారు మా సీతారాముల వారు భద్రాచలంలో. అంటే భూగర్భంలోంచి వెలిసిందని పురాణాలు చెప్తున్నాయి. ఆ కంచెర్ల రామదాసు గోపన్న, మీకు చాలామంది తెలియదని భద్రాచలం విషయం. మిగతా విగ్రహాల గురించి మాట్లాడినాం, దీన్ని పక్కన పడేశారండి. ఏ సీతారామరావు రాములతో సహా లక్ష్మణ భరత భరతులు, అలాగే ఆంజనేయ స్వామి మా దీనికి ఉండదా అండి? కేంద్ర ప్రభుత్వం ఏం పెట్టింది? అక్కడ టెంపుల్ మాత్రం డొనేషన్స్ కట్టారు. ఏ మా భద్రాచలానికి ఎందుకు ఫెసిలిటీ? మీరు ఎయిర్పోర్టు, ఆ పోర్టు, ఈ పోర్టు, దేశం మొత్తం 50,000 కోట్లు అక్కడ ఖర్చు పెడుతున్నారు. ఎంత ఖర్చు పెడుతున్నారో తెలియదు కానండి, వాళ్ళు 15,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఏదో అభివృద్ధి పనులకి ఏదో చేసిందంటే ఎన్ని ఘాట్లు పెట్టారు, సంతోషం. ఒక రాముని గౌరవించే దేశంగా డెఫినెట్గా అంతవరకు సంతోషిస్తున్నా. కానీ what this? ఏ మిగతా మా భద్రాచలం లేదా? మా భద్రాచలం లేదా? దాంట్లో లిస్టు దాంట్లో మా దక్షిణాదిన వాళ్ళు తీసుకొచ్చినారు కాబట్టి చెప్తున్నా నేను. ఎవరైనా మాట్లాడితే మేము బ్యాక్ టు the ఉత్తరాది అని మాట్లాడుతున్నారు. ఏంది ఉత్తరాది? దేశం మొత్తం ఒకటి. వాళ్ళు మేము మాట్లాడితే మా ప్రాంతీయత్వం, వాళ్ళు చేసేది ప్రాంతీయతత్వం, వాళ్ళు చేసేది ఈ దేశంలో దక్షిణాది వాళ్ళు, నల్గొండ వాళ్ళు అది అసహ్యకరంగా మా మీద మాట్లాడేది వాళ్ళు. ఎవరు ప్రాంతీయతత్వం రెచ్చగొట్టేది వాళ్ళు, హిందీ రాని వాళ్ళు దేశం దొబ్బేయాలని రెచ్చగొట్టింది వాళ్ళు. తప్పు చేస్తున్నారు. ఈ దేశం ఒక్కడిగా నిలబడాలి. ఈ దేశాన్ని మొక్క చెక్కలు చేయడానికి ఎవరు చేసినా సరే సహించకూడదు. దాన్ని మతాన్ని కులాన్ని వాడుకుని చేస్తే మాత్రం వాళ్ళని ఒప్పుకోకూడదు. దయచేసి గమనించండి, హిట్లర్ ఏ విధంగా చేశాడో, మేరా జర్మనీ మహాన్ అన్నాడు ఆయన భాషలో, స్వయం పాషంగా మేక్ ఇన్ జర్మనీ అన్నాడు. ఆర్యన్సే ఈ ప్రపంచంలో గొప్పవాళ్ళు అన్నాడు. నరమేధం సృష్టించాడు. ఆ భావోద్వేగాలను పెంచి ఒక సైకోల కింద తయారు చేశాడు ఆయన. దయచేసి చరిత్రను గుర్తుంచుకోండి, ఆధునికతని గుర్తుంచుకోండి, సైన్స్ని నమ్మండి, అలాగే మన భాషా సంస్కృతిని గుర్తుంచుకోండి. వెంకటేశ్వర స్వామి కానీ, వీళ్ళు కానీ, అయ్యప్ప స్వామి కానీ, లేకపోతే షిర్డీ సాయిబాబా కానీ, వీళ్ళు కూడా దేవుళ్ళు అని ఆ కొంతమంది వ్యాపారులకు విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ప్రాంతీయతను తీసుకొచ్చి ఇంకొకరిని తొక్కేద్దాం కూడా అది ఎవరు చేయలేరు. మీరు చేస్తే మీరు ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు అనుకోవచ్చు. దయచేసి గమనించి చెప్పని కోరుతున్నాను. జై హింద్.
జై హింద్. Thank you sir.